UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Jabardasth programme ద్వారా అశేషమైన అభిమానుల్ని సంపాదించుకుని సినిమా పరిశ్రమలో కూడా తనదైన ఒక ప్లేస్ని నిర్మించుకుని ఇప్పుడు ప్రస్తుతం హీరోగా
ఇంట్లో చెప్పొచ్చావా?
లేదన్నా, ఊరు మొత్తానికే చెప్పొచ్చిన.
రాముడి చేయి కూడా పెద్ద పెద్ద ఋషులను తాకలేదు, చిన్న ఉడత పిల్లని తాకింది. ఏమో నీ రాత ఎలా రాశాడు.
ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు పట్టింది మీ ముందు ఇలా కూర్చొని ఇలా మిమ్మల్ని నేరుగా చూడటం.
రేపటి రోజులు, రాబోయే రోజులు అన్నీ మీవే. ఎందుకంటే ఎప్పటికప్పుడు సినిమా ఇండస్ట్రీకి మీలాంటి న్యూ టాలెంట్ రావడం వల్లే సినిమా ఇండస్ట్రీ ఎప్పుడూ జీవనదిలా ప్రవహిస్తుంది.
నా ప్రయాణం వెళ్తున్న టైంలో ఇలానే ఒక చిన్న స్టూడియోలో ధనరాజు గారు నన్ను చూశారు. చూసి భలే చేస్తున్నావయ్యా నువ్వు, ఇట్లా జబర్దస్త్ నువ్వు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, నువ్వు రా అని చెప్పి, సరే 100 మంది చెప్తారు మనకి ఏముంది అని మళ్ళీ మళ్ళీ వరంగల్ వెళ్ళిపోయా. వెంటనే ధనరాజు గారు ఫోన్ చేసి, ఈ అబ్బాయి బాగా చేస్తాడు, రాజుబాబులా ఉంటాడు, వీడు రాజుబాబు మిమిక్రీ బాగా, నన్ను ఫస్ట్ రాజుబాబు గారు మిమిక్రీ వల్లనే ధనరాజు గారు ఎంచుకోవడం జరిగింది. ఇదిగో కొన్ని నీళ్ళుంటే వస్తావా అంటుంటాడు. చచ్చినవాడా, అడుక్కు తినేవాడికి నీళ్లు పోయడం ఏంట అంటే, అడుక్కు తినేవాడు నీళ్లు పోసుకోవడం, అడుక్కు తినేవాడి పిల్ల నీళ్లు పోసుకోవడం అని అంటుంటాడు. నా కోసం ఏవత్తు మణికొండకి ఇండస్ట్రీ మొత్తం వచ్చింది. 7 ఏళ్ల క్రితం మణికొండలో సరిగ్గా రోడ్లు లేవు, కార్లన్నీ స్తంభింపైతే పోలీసులు వచ్చారు.
శభాష్,
4 కార్లలో నా ఇంటికి పోలీసులు వచ్చారు. ఏంటండి ట్రాఫిక్ జామ్ అంటే, మళ్ళీ నేను ఎస్ఐకి ప్రోటోకాల్ పెట్టించి మళ్ళీ నా ఇంటికి బ్రహ్మానందం రావడం ఏంటి, నా ఇంటికి వేణుమాధవ్ గారు రావడం ఏంటి, నా ఇంటికి తారలంతా దిగి వచ్చిన వేళ అనే ఒక పదం ఉంటుంది. ఆ పదానికి నిశ్చేష్టులై ఎప్పుడు జరగని విధంగా 3.5 గంటలు ప్రసాద్ ల్యాబ్లో హోల్డ్ చేసి పెట్టారు కెమెరాలు. నేను పిలిచిన గెస్టులు రాలేదు, నేను పిలిచిన వ్యక్తులు లేరు, నేనుంటా పదా అని అక్కడ దాకా వచ్చినప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు.
ఇది KCR అని టైటిల్ పెట్టినప్పుడు, KCR గవర్నమెంట్లో ఉన్నప్పుడు, KCR పవర్లో ఉన్నప్పుడు రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పవర్లోకి వచ్చి, కాంగ్రెస్ పవర్లోకి వచ్చిన టైంలో రిలీజ్ అవుతుంది. ఆ క్లాష్ ఏం రాలేదా?
22వ తారీఖు. అందుకే రేవంత్ రెడ్డి గారిని పర్సనల్గా నేను మీట్ అయ్యి వారికి నా మొదటి టికెట్ అమ్ముతున్నాను వారికి.
ఓ, నువ్వు మామూలుడివి కాదు.
నన్ను ఇస్తున్నా ఆయనకి. KCR పేరు ఒక ఉద్యమ నాయకుడు, ప్రపంచవ్యాప్తంగా ఆ పేరుకి నేను అన్నా ఆయనకి, నీకెందుకు ఇస్తా చూస్తే ఎంతున్నావు నువ్వు కామెడీ సినిమాలు చేసుకోపో అన్నారు. సార్
ఎవరు? Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch.
ఇప్పుడు ఇక్కడున్న మనతో పాటు స్టూడియోలో ఉన్న ఈ గెస్ట్ 100% పేరు చెప్పిన ఆ విజువల్ చూసినా కూడా ఎంత స్పెషల్ గెస్ట్ మీకే అర్థమవుతుంది. జబర్దస్త్ ప్రోగ్రాం ద్వారా అశేషమైన అభిమానుల్ని సంపాదించుకుని సినిమా పరిశ్రమలో కూడా తనదైన ఒక ప్లేస్ని నిర్మించుకుని ఇప్పుడు ప్రస్తుతం హీరోగా ఒక సినిమా ద్వారా అదే రేపు 22వ తారీఖున రిలీజ్ కాబోతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఆ సినిమా పేరు kcr, కేశవచంద్ర రమావత్. ఆ సినిమాతో పాటు హీరోగా ఇంట్రడ్యూస్ అవుతూ మీ అందరి ముందుకి రాబోతున్న ఈ స్పెషల్ గెస్ట్ పేరు జబర్దస్త్ రాకేష్. రాకేష్కి welcome చెప్దాం. Welcome Rakesh.
స్వామి నమస్కారం స్వామి.
స్వామియే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. నమ శివాయ. చాలా ఆనందం. ముందుగా ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు పట్టింది మీ ముందు ఇలా కూర్చొని ఇలా మిమ్మల్ని నేరుగా చూడటం, మీరు మమ్మల్ని ఇలా ఆహ్వానించి ఇలా చక్కగా మాలాంటి కళాకారులను కూడా ఎంకరేజ్ చేస్తున్నందుకు ఫస్ట్ మీకు, మీ సీనియారిటీకి, మీ మంచి మనసుకి ధన్యవాదాలు. Hit TV కూడా thanks.
అయ్యో అది భలేవాడివే. ఇప్పుడు మీరందరూ గ్రోయింగ్ టైట్స్ ఫిల్మ్ ఇండస్ట్రీలో. రేపటి రోజులు రాబోయే రోజులు అన్నీ మీవే. ఎందుకంటే ఎప్పటికప్పుడు సినిమా ఇండస్ట్రీకి మీలాంటి న్యూ టాలెంట్ రావడం వల్లే సినిమా ఇండస్ట్రీ ఎప్పుడూ జీవనదిలా ప్రవహిస్తుంది. లేకపోతే ఇది ఎప్పుడో ఎండిపోయి ఉండేది ఒక తరంతో ఆగిపోతే. కాబట్టి మీ కొత్త తరానికి ఎప్పుడూ మేము ఆహ్వానం పలుకుతాం. అందులో నీలాంటి ప్రతిభావంతులు, నీలాగా కష్టపడి కృషి చేసి ఒక కమిట్మెంట్తో సినిమా ఇండస్ట్రీలో, మీడియాలో రాదర్ నిలబడ్డ వాళ్ళకి ఎప్పుడూ సినిమా పరిశ్రమ కానీ నాలాంటి వాళ్ళు కానీ ఎప్పుడూ ఆహ్వానం పలుకుతారు. స్వాగతం, సుస్వాగతం.
Thank you sir.
అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే జబర్దస్త్ ప్రోగ్రామ్ అనేది ఒక వైడ్ స్ప్రెడ్ పాపులారిటీ ఉన్న ప్రోగ్రామ్. అది మామూలు ప్రోగ్రామ్ కాదు.
స్వామి
జబర్దస్త్ అంటే ఈ రోజున ఎంతమంది వచ్చారు జబర్దస్త్ నుంచి? ఒక హైపరాది అక్కడి నుంచి వచ్చాడు, గెటప్ సీన్ అక్కడి నుంచే వచ్చాడు, చాలామంది ఈ రోజున పాపులారిటీ ఉన్న వాళ్ళందరూ కూడా.
అవును స్వామి.
అసలు నీకు జబర్దస్త్ అన్నది నీకు ఏ విధంగా నీకు ఒక బేస్గా నువ్వు నిలబడడానికి కానీ, లేకపోతే 10 మందిలో గుర్తింపు పొందడానికి అఫ్ కోర్స్ జబర్దస్త్ కారణం అనుకో, బట్ దాని మీద ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడానికి నీకు ఏ రకంగా నీకు అవకాశం దొరికింది?
అది ముఖ్యంగా ఇది నేను ప్రస్తావించినప్పుడు ముందుగా నేను చెప్పుకోవాల్సిన పేరు ధనరాజ్ గారి పేరండి.
ఓ
నేను ధనరాజ్ గారి దగ్గర అసిస్టెంట్. నేను ముందుగా నా వరంగల్లో స్టార్ట్ అయ్యి నా ప్రయాణం diploma in mimicry in Kakatiya university నాది.
ఓ
మిమిక్రీ కళాకారుడుగా నా ప్రస్తావన అక్కడ మొదలైనప్పుడు నేను ఇంటర్తోనే ఆపినప్పుడు కొంచెం మా వాళ్ళు ఇంకేదైనా చదివితే బాగుంటుందిరా, బాగుపడరా నాలుగు మాటలు.
బాగుపడరా అని ఉంటారు.
మా దాంట్లో ఇంకొంచెం స్ట్రిక్ట్గా ఉండేది. మా అమ్మగారు బ్రాహ్మణ వంటలు చేస్తూ ఉంటారండి.
అందరి ఇళ్ళలో వంటలు చేస్తూ ఉంటారు. ఆవిడ ఎప్పుడు నన్ను అడగలేదు, ఏంటి ఏం చదువుతున్నావు ఏంటి అనేది. నాకైతే ఆమె అయితే ప్రస్తావన ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టేది అయితే కాదు. వంటలు చేస్తుంటే మీ అబ్బాయి ఏం చేస్తూ ఉన్నాడంటే 10th చదివాడండి, ఇంటర్ చదివాడండి, మా వాడు మిమిక్రీలు చేస్తూ ఉంటాడని గర్వంగా చెప్పేది. ఈ 10th ఈ చదువులు పక్కన పెడితే మా వాడు మిమిక్రీ ఆర్టిస్ట్ అని మా అమ్మ నన్ను భుజం వేసుకొని ఒక ప్రచార రథంగా నన్ను ముందుకు తీసుకెళ్ళేది. ఎక్కడ కూడా ఎక్కడ అడిగినా కూడా నాకు పిఆర్ఓ.
పిఆర్ఓ నీకు?
మొదటి తల్లి నా తల్లి నాకు పిఆర్ఓ అయిపోయేది. ఏం చేస్తున్నాడు మీ అంటే మా వాడు మిమిక్రీ చేస్తాడండి అని.
బ్రహ్మాండం.
ఇంకొక ఆ టైంలో అయితే ఇంకొకళ్ళు ఏం చేస్తున్నారంటే మా వాడు పాలిటెక్నిక్ అని బీటెక్లు అని, ఆ రోజుల్లో ఇంజనీర్లు అంటే చాలా దుమ్ము రేగిపోయేటువంటి ప్రచారం ఉంది వాటికి. ఏమనన్నా సాఫ్ట్వేర్, ఎవరిని ముట్టుకున్నా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్, వేరు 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 వేరు, కాండాలు వేర్లు దుంపలు వేర్లు కాండాలు దుంపలు ఉండేవి.
సాఫ్ట్వేర్.
కానీ నేను ఇంకేదో నా నా ఇంకా మాది మా అమ్మగారు ఒక్కరే నన్ను పెంచారు. భుజ స్కంధాల మీద పాపం మా ఇద్దరిని, నన్ను మా తమ్ముడిని. ఇది ఇంకా మా కుటుంబం కొంచెం ఆదరణ ఉన్నప్పటికీ ఇలాంటివి లేరు అన్నప్పుడు కొంచెం దూరం చేయటము, ఫంక్షన్లు పిలకపోవటం, అలా మేము కుటుంబానికి దూరంగా ఉండటం కూడా తాత్కాలికమైనప్పటికీ ఎప్పుడు మాకు ఆ బాధను కానీ మా ఆ వ్యక్తిత్వాలు కానీ లేకపోతే ఏది కూడా మా దరిదాపుల్లోకి రాకుండానే వారే మమ్మల్ని సంరక్షించి అవన్నీ చేశారు చక్కగా.
ఓకే.
ఈ కళ నేను అంటే నాకు
అంటే నేను మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణం
అవి వ్యక్తిగత కారణాలు అయి ఉండొచ్చు, కుటుంబ కారణాలు అయి ఉండొచ్చు, మా డబ్బు మెయిన్ ఎక్కడైనా ఒకటే గురూజీ, ఆర్థిక పరిస్థితులు బాగుంటే ఆర్థిక సంబంధాలు అన్నట్టు పెద్ద మాట అది.
ఆర్థికం, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు
<chuckles> మన ఆర్థిక ఏదో పెద్దవాళ్ళు అన్నట్టు మన దగ్గర డబ్బు ఉంటే అట లోకం నవ్వుతుంది, మనం డబ్బు ఉండి కూడా ఏడుస్తే లోకం ఏడుస్తుంది. మన దగ్గర డబ్బు ఉంటే మనం ఏం చేస్తే అది ఉంటుంది. పెద్ద ఆయన రాశాడు కదా,
అవును, నేను పుట్టాను ఈ లోకం నవ్వే.
ఈ లోకం పుట్టింది, నేను ఏడ్చాను ఈ లోకం ఏడ్చింది, నేను నవ్వాను ఈ లోకం నవ్వింది, నాకు ఇంకా ఈ లోకంతో పని ఏముందన్నట్టు డబ్బు ఉంటే లోకం ఇదం జగత్ అన్నట్టుగా ప్రవర్తించే విధానం అది. కానీ నాకు మిమిక్రీ అనేది నాకు ఒక ప్రత్యేక స్థానాన్ని, మా కుటుంబంలో ఒక ప్రత్యేక స్థానాన్ని, నేను తినే ఒక ప్రతి మెతుకు మీద మిమిక్రీ అనే ఒక 3 పదాలని నన్ను స్థిరస్థాయిగా నీకు ఒకటి ఇచ్చాడు, నాకు ఇచ్చి దేవుడు నువ్వు దీంతో బతకరాని పంపించాడు రోడ్డు మీదకి నన్ను. మిగతా మా దాంట్లో అయితే నీకు బొట్టు పెట్టి జన్యం వేసిన బతకరా బాబు ఏదో గుళ్ళో అంటూ ఉంటారు, అంటే సామెతగా.
అదే అదే
అలా నాకు మిమిక్రీ బొమ్మ పట్టుకొని వెంట్రులోక్విజం చేస్తూ డిప్లొమా ఇన్ మిమిక్రీ నేను నేర్చుకొని అక్కడ మళ్ళీ ఇంటర్ అటు ఇటుగా డిగ్రీ డిస్కంటిన్యూ చేసేసి ప్రయాణం ఇక్కడికి వచ్చిన తర్వాత
వెంట్రులాక్విజం అవన్నీ కోర్సులు గట్ట చేయడానికి డబ్బులు కావాలి కదా, మరి ఎలాగా అటెండ్ అయ్యారు దాన్ని?
చాలా కావాలి గురుగారు. నేను స్వతహాగా నేను ఏకలవ్య శిష్యుని అని చెప్పుకోవచ్చు. నేను ఈ రోజుకి ఆ ప్రస్తావన వచ్చినప్పుడు చెప్తాను, ఆమె డిప్లొమా ఇన్ మిమిక్రీ కాకతీయ యూనివర్సిటీ అయితే ఆమె వెంట్రులోక్విజం యూఎస్లో కూడా నేను వెంట్రులోక్విజం ప్రదర్శన చేసిన రోజులు ఉన్నాయి. నేను ఇప్పుడు మిమిక్రీ శ్రీనివాస్ గారికి నేను ఏకలవ్య శిష్యుడిని.
ఓ ఫెంటాస్టిక్. ఆహా,
మిమిక్రీ శ్రీనివాస్ గారు వెంట్రులోక్విజంలో మన భారతదేశంలో
అవును, చాలా పేరెన్నికగన్న వ్యక్తి ఆయన.
ఎంఎం రాయ్ గారు అని ఉన్నారు భారతదేశంలో. దాని తర్వాత దాని ప్రాచుర్యానికి కానీ అలాంటి ఒక కళ ఉంటుందని కానీ తీసుకొచ్చింది మాత్రం కేవలం మిమిక్రీ శ్రీనివాస్ గారు మాత్రమే. ఆయనకి నేను చూస్తూ అప్పట్లో ఈ ఈ మీడియాలు కానీ ఇవి కానీ ఏమి లేవు గురుగారు.
ఏమున్నాయి?
కేవలం ప్రచార మాధ్యమానికి కేవలం వాటిని వాడేవారు. వార్తా పేపర్ కానీ ఆంధ్రజ్యోతిలో కానీ ఈ కార్యక్రమం ఈ రోజు ఉంటుంది, వరంగల్లో పబ్లిక్ గార్డెన్లో మిమిక్రీ శ్రీనివాస్ గారి ప్రదర్శన 5 నుంచి 6:30 గంటల వరకు అని ఉండేది. చూసుకుంటే వెళ్ళిపోతే చాలు.
అదే నగరంలో ఈనాడని.
నగరంలో ఈనాడు అనేది ఉండేది. అది డెఫినెట్లీ నేను ఫాలో అయ్యేవాడిని. గ్రంథాలయానికి వెళ్ళి ఏంటి నగరంలో ఈనాడు ఏమున్నాయి, ఇది మనకు పనికొచ్చేది, కల్చరల్ కల్చరల్ కల్చరల్, దీనికి ఫస్ట్, దీనికి సెకండ్, దీనికి థర్డ్.
ఓకే,
అలా అక్కడ ప్రయాణం నాది. చెప్పి చేయకుండా ఇంట్లో నేను ఏమాత్రం కూడా ఏమవుతానో తెలియని ఒక వ్యక్తిగా నేను బయలుదేరిన నా ప్రయాణం దూరదర్శన్ నన్ను ఆదరించింది. కొన్ని సంవత్సరాలు దూరదర్శన్లో నాకు 130 రూపాయలు ఇస్తూ పాపం ఒక వ్యక్తి ఉండేవారు శ్రీనివాస్ గారిని. ఆయన నాకు ఏంటంటే నవ్వులు నవ్వులు అనే కార్యక్రమంతో వెంట్రులాక్విజం గురు ప్యారడి గురుస్వామి గారు, నేను అలాంటి ఒక విభిన్నమైనటువంటి ఒక కళాకారులు ఒక 5గురు ఉండేవారు. నాకు అందులో ఒక చిన్న చక్కగా చిన్న కళాకారుని కాబట్టి నాకేమో ఒక 5 నిమిషాలు పర్మిషన్ ఇచ్చి నన్ను అందులో గ్రూప్లో తోసేసేవాడు, అలాగా
అదే ఇరికించారు నేను.
ఇరికించేవారు. ఆ తర్వాత నేను దేవుడి దేవులు గుండు హనుమంతరావు గారి కంట్లో పడ్డం జరిగింది ఆ రోజుల్లో. ఆయన ఒక టీంని మెయింటైన్ చేసేవారు గుండు హనుమంతరావు గారు. అలా చోచోగా అన్నీ అవి పెట్టి ఆయన పెళ్ళిళ్ళకని పబ్బాలకని అటని ఇటని బాగా తిప్పి, మీకు తెలుసు.
అవును, బాగా తిరుగుతూ ఉండేవాడు ప్రోగ్రామ్స్కి, తెలుసు.
అట్లా నన్ను కూడా ఆ రోజుల్లో మరి ఆయన టీంలో చేయడం అంటే అది ఒక పెద్ద తమన్ గారి టీంలో చేయనంత, ఇండియన్ టీంలో చేయనంత గొప్ప విషయం గురుగారు ఆ రోజుల్లో.
అవును తెలుసు నాకు.
మనకు ఆ స్థానం దక్కింది అని అంటే నాలుగు డబ్బులు. ఇలానే నా ప్రయాణం వెళ్తున్న టైంలో ఇలానే ఒక చిన్న స్టూడియోలో ధనరాజు గారు నన్ను చూశారు. చూసి భలే చేస్తున్నావయ్యా నువ్వు, ఇట్లా జబర్దస్త్ నువ్వు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, నువ్వు రా అని చెప్పి, సరే 100 మంది చెప్తారు మనకి ఏముంది అని మళ్ళీ మళ్ళీ వరంగల్ వెళ్ళిపోయా. వెంటనే ధనరాజు గారు ఫోన్ చేసి నన్ను పిలిపించుకొని, ఆయన స్థానం అప్పటికి ఆయన గ్రూప్లో స్థానం లేదు, పెద్ద పెద్ద వాళ్ళు సత్య, ఇప్పుడున్న కమెడియన్ సత్య కానివ్వండి, చమ్కీ నవీన్ గారు కానివ్వండి, అందరు పెద్ద పెద్ద కళాకారులు ఉన్నారు అందులో. అవి కొన్ని రోజులు ఆయన దగ్గర అసిస్టెంట్గా ఉన్నా. అసలు ఏంటి ఏం జరుగుతుంది, నా దగ్గర ఉండు నేను చెప్తాలే అన్నాడు. అసిస్టెంట్గా వాళ్ళు రాసుకుంటున్నప్పుడు రాసుకోవటం, వాటర్ బాటిల్ ఇవ్వటం, వాళ్ళు ఏదైనా రిహార్సల్స్ చేస్తే వాళ్ళకి డైలాగులు అందియటం, లేకపోతే ఏవో వాళ్ళు చెప్పినవి ఏవో వాళ్ళు చెప్పినవన్నీ చక్కగా ధనరాజు గారు నన్ను ఒక తమ్ముళ్ళలాగా బిడ్డలాగా నన్ను చూసుకున్నాడు.
అసిస్టెంట్.
దాని తర్వాత రోలర్ రఘు గారి టీంలో ఒక ఆర్టిస్ట్ తగ్గారు, నన్ను అందులోకి టక్కుని దోసేశారు. ఈ అబ్బాయి బాగా చేస్తాడు, రాజుబాబులా ఉంటాడు, వీడు రాజుబాబు మిమిక్రీ బాగా, నన్ను ఫస్ట్ రాజుబాబు గారు మిమిక్రీ వల్లనే ధనరాజు గారు ఎంచుకోవడం జరిగింది.
ఓ
రాజుబాబు గారు పెక్యులర్ వాయిస్,
చాలా కష్టం రాజుబాబుని ఇమిటేట్ చేయడం.
రాజుబాబు గారు, రేలంగి గారు, రమణారెడ్డి గారు అందరిది భలే చేస్తాడు, పాత కామెడియన్స్ అన్నింటినీ పులుకు పుచ్చుకున్నట్టే ఉంటాడు, హావభావాలన్నిటి కూడా. అంటే వెంటనే నన్ను చేయమంటే చేస్తే రోలర్ రఘు గారు నన్ను ఆ టీంలో శాశ్వతంగా పెట్టుకున్నారు. పాపం ఆయన చూస్తే అంత ఉంటాడు, ఘటోత్కచుడు అంత హైటు, రోలర్ రఘు.
ఆయన పేరే రోలర్ రఘు.
నన్ను ఎక్కడ రోలేస్తాడో, ఎక్కడ రోట్లో వేసి దంచేస్తారు అన్నట్టుండి భయపడేవాడిని బిక్కు బిక్కుమంటూ. వాళ్ళు చెప్పేది రాసుకుంటూ అలా నెట్టుకుంటూ వచ్చిన పేరు తల్లి రోజా గారు, నాగబాబు గారి దయ వల్ల ఎక్కడో నన్ను మూడో వరుసలో ఉండే వ్యక్తి ఆ అబ్బాయి ఎవరు అని నాగబాబు గారు ఆ రోజు అడగడం, సరే ఈ అబ్బాయి మిమిక్రీ కళాకారుడు అండి అని ముందుకు నన్ను పంపడం, బాగా చేస్తాడంటే అప్పుడు వర్మ గారి వాయిస్ బాగా చేసేవాడిని నేను. అలా ఆయన కంట్లో పడ్డం, ఆ రోజు ఈటీవీ దయ, మల్లెమాల దయ, జబర్దస్త్లో నన్ను ప్రోమో వేయటం, అదంతా మెల్లమెల్లగా అంచెలంచెలుగా నన్ను ఒక టీమ్ లీడర్ స్థాయికి నించోబెట్టింది గురుగారు.
ఓ
ఒక స్వచ్ఛమైన హాస్యం ఏంటి అంటే నాకు పిల్లలతో చేయటం ఇష్టం, పిల్లలతో కలవడిగా ఉండటం. వెంట్రులాక్విజం అంటేనే ఒక టైప్ ఆఫ్ కిడ్స్ని అట్రాక్ట్ చేయటం ఆర్ట్. నేను క్యాన్సర్ హాస్పిటల్లో ప్రతి వారానికి ఒకసారి నాకు ప్రాక్టీస్ అవుతుంది, అలానే నేను పిల్లల్ని కూడా రంజింపజేయొచ్చు కదా అని చెప్పేసి వెళ్ళేవాడిని, ప్రతి వారం వెళ్ళేవాడిని. అక్కడ హరిత గారని ఒక ఆవిడ ఇన్ఛార్జ్ ఉండేవారు. ఆవిడ నన్ను పిలిచి ఒక ఇన్ని చాక్లెట్లు బాక్సులు ఇచ్చేది నాకు, నువ్వు ఇస్తూ వెంట్రులాక్విజం చేసేవాడిని. చిన్న చిన్న పిల్లలు, లేత పిల్లలు, నరాలు కూడా దొరకని పిల్లలకి స్టిక్కర్లు వేసేసి వాటిని పెట్టేసి, లేత పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలకి క్యాన్సరు అని ఒక మహమ్మారి, వాళ్ళని నవ్విస్తూ ఆనందిస్తూ అట్లా నా జీవితం ఒక 3 సంవత్సరాలు గడిచింది. తెలియకుండానే ఇప్పుడు జబర్దస్త్లో నేను 13 సంవత్సరాల ప్రయాణం, సుదీర్ఘమైన ప్రయాణం నాది. ఆ జబర్దస్త్కి ఎంతోమంది వచ్చారు పోయారు, మళ్ళీ వచ్చారు పోయారు. నేను మాత్రం ఇప్పుడు జబర్దస్త్లో కొనసాగుతూ ఉన్నాను. ఈ సినిమా వల్ల బయటికి రావటం జరిగింది తప్ప ఇక ఏమీ లేదు. ఈ సినిమా తర్వాత తీసుకోవాలి గురు.
అంటే మీరు పర్మిషన్ తీసుకోవాలా జబర్దస్త్?
తీసుకోవడం అంటే కొంతమంది ఎక్కువ పైకం బయట కార్యక్రమాల వల్ల వెళ్ళిపోతారు, లేదా మిగతా ఛానల్స్లో వేరే కార్యక్రమాల వల్ల వెళ్ళిపోతారు. నా మైండ్ సెట్ ఎందుకో నేను ఇక్కడ వరకే పరిధిగా ఉండవలను అంటే, నన్ను ఇన్ని రోజులు మల్లెమాల ఒక కోడి కనుక తన పిల్లల్ని కప్పి ఉంచినట్టు నన్ను అలా కప్పి ఉంచారు. నిజంగా చెప్పాలి అంటే శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఒక్కసారి అంటే ప్రతి నెల 2 లక్షలు 3 లక్షలు బ్యాంకులో ఈజీగా పడిపోతుంటాయి, ఈఎంఐలు తెలియవు, భోజనాలు అక్కడే, ఇది అయిపోగానే ఆ ఈవెంట్ అయిపోగానే మళ్ళీ జబర్దస్త్, జబర్దస్త్ అయిపోగానే సుమా అడ్డా, సుమా అడ్డా అయిపోగానే మళ్ళీ శ్రీదేవి, ఏవో ఒక కార్యక్రమాలు అలా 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 నడుస్తూనే ఉంటాయి. ఎప్పుడు చూడు ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది అక్కడ. అట్లా మమ్మల్ని తెలియకుండా, కానీ ఏదైనా జబర్దస్త్కి నేను వచ్చాను, ఈరోజు నేను మీ ముందు ఇలా కూర్చోగలిగానంటే అదంతా ధనరాజు గారి పుణ్యం, అంత ధనరాజు గారి దయ.
ఓ నీ నిజాయితీకి నా అభినందనలు. ఎందుకంటే చెప్పరు ఎవరు, ఒక స్టేజ్ దాటి వచ్చిన తర్వాత అది గుర్తుపెట్టుకోవడం అన్నది ఒక సంస్కారానికి ఒక ప్రతీక. I appreciate you for that.
Thank you.
ఒక మాట. రెండో మాట, మీ అమ్మగారు వంటలు చేసి, బ్రాహ్మణ వంటలు చేసి మిమ్మల్ని పోషించి, నిన్ను మీ తమ్ముడిని, నువ్వు సంపాదన పెరిగి ఆర్థికంగా నిలదొక్కుని లక్షలు చూసిన చూడడం ప్రారంభించాక అనిపించా.
అవును అవును, మానేయించా వంటలు.
అనిపించింది.
అవునా?
మాకు వండి పెడుతుంది తప్ప ఇంకేమీ లేదు. అందుకే నన్ను ఎవరన్నా అడిగితే మీరు ఎక్కడ ఉంటున్నారంటే మా అమ్మ నా దగ్గర ఉంటాం కదా, నేను మా అమ్మగారి దగ్గర ఉంటున్నా అని చెప్తా గర్వంగా. మణికొండలో ఇల్లు కొనుక్కొని కట్టుకున్నా నేను మీరు ఎక్కడ ఉంటారు అంటే నేను మా అమ్మగారి దగ్గరే ఉంటానండి అని చెప్తా.
Great great. నువ్వు ధనరాజ్ పట్ల ఎలా ఉన్నావు అంటే తల్లి పట్ల ఎలా ఉంటావో నేను అంచనా వేయగలను. బట్ దానికి కూడా నీకు మళ్ళీ నా అభినందనలు. ఎందుకంటే కష్టపడి బయటకు వచ్చి ఒక తల్లి కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఆవిడని మళ్ళీ ఆవిడ అఫ్కోర్స్ మా అమ్మ దగ్గర ఉంటానని చెప్తున్నావు నువ్వు, బట్ నువ్వు ఆదరించి అమ్మని మళ్ళీ, that's a great lesson all the generation. కొత్త ఈ యువతరం అంతరం చూసి నేర్చుకోవాల్సిన చాలా గొప్ప జీవ లక్షణం అది రాకేష్లో ఉన్నది. అండ్ ఆవిడ చాలా హ్యాపీయా నీ సక్సెస్?
చాలా చాలా అంటే అంటే ఒక మనం ఊహించని దేవుడిచ్చిన ఆశీర్వాద బలమే ఇది. ఒక కళాకారుడికి ఎంత ఎత్తుకుతా అంటే మనం ఎక్కడో మోతీనగర్లో, కృష్ణానగర్లో 5,000 4,000 రెంట్ కట్టుకొని ఉండే నుంచి ఈరోజు జబర్దస్త్ వల్ల, నా మిమిక్రీ కార్యక్రమాల వల్ల, యావత్ భారతదేశం కానీ ప్రపంచవ్యాప్త ప్రదర్శనల వల్ల కానీ నేను ఇలా కొనసాగుతూ మణికొండలో ఒక ఇల్లు కొనుక్కునే ఇచ్చే వరకు వచ్చాను అని అంటే అదే విషయం.
చాలా చాలా గొప్ప విషయం.
ఇప్పుడు ఆ ఇల్లే తాకట్టు పెట్టి ఇప్పుడు నేను సినిమా తీస్తాను.
చాలా విచిత్రం రాకేష్. అంటే ఇప్పుడు నేను ఆ పాయింట్ మీదకి వస్తాను. ముఖ్యమైన పాయింట్, ఇప్పుడు ఆర్థికమైన వెనుకబాటుతనం వల్ల మీ వాళ్ళందరూ మిమ్మల్ని దూరం చేశారు. ఇప్పుడు వాళ్ళ తాలూకు రియాక్షన్స్ ఏంటి?
అది నేను సాధించిన క్షణం నన్ను మళ్ళీ ఒక భావోద్రేకానికి కానీ ఇవన్నీ నరాలను నిక్కబొడుస్తూ ఉంటాయి గురుగారు. నాకు ఇప్పటికీ గుర్తు, ఆగస్టు 9వ తారీఖున 19, 9 నుంచి 19 ఎందుకన్నాను అంటే ఆ రోజులు నాకు జీవితంలో మర్చిపోలేని మధురానుభూతులు మిగిల్చిన క్షణాలు. నేను కొత్త ఇల్లు కొన్నానన్న విషయం మా అమ్మగారికి కేవలం 10 రోజుల ముందే చెప్పాను. అప్పటికి ఆ ఇల్లు మొత్తం ఇంటీరియర్ కానీ, interior greater community, swimming pool unity, ఒక ఆడంబరాలు, జిమ్ గిమ్ ఇవన్నీ అంటే ఇవన్నీ తాత్కాలికం మాత్రమే, ఏవి కూడా మనకి మనం ఏంటని చెప్పుకోవడానికి పనికిరానివి. కానీ
అది నువ్వు వచ్చిన బ్యాక్గ్రౌండ్కి నీ సక్సెస్కి శోభన్ బాబు గారు అందరినీ అడిగేవారు, ఇల్లు కొనుక్కున్నారా, సైట్ కొనుక్కున్నారా అని శోభన్ బాబు గారు అందరినీ అడిగేవారు.
చాలా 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 అదే చెప్పబోతున్నా. దానికి ముఖ్య కారణం రాళ్ళపల్లి గారు. వారి పరిచయం, వారి యొక్క సావాసంతో నేను తిన్న ముద్ద అయి ఉండొచ్చు, అన్నం అయి ఉండొచ్చు, నన్ను ఒక థియేటర్ వైపు నడిపించి మళ్ళీ నన్ను అదొక పునర్జన్మ. ఒక థియేటర్ అంటే ఇలా ఉంటుంది, నాటకాలు అంటే ఇలా ఉంటుంది, పూర్వ నాటకాలు ఇలా ఉన్నాయి, మళ్ళీ నాటకాలన్నీ రీకన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ మనం చేయాలి అని ఒక ఇదిని నేను ఆయన ద్వారా నేను సన్నిహితులు నేర్చుకుంటున్నప్పుడు ఎప్పటికైనా కళాకారుడికి ఇల్లు ఉండాలిరా, ఒక అన్నమో పచ్చడి మెతుకులో ఏవో ఒకటి అక్కడ వేసుకుని తినొచ్చు, ఇల్లు ఉండాలని నన్ను ప్రేరేపించింది మాత్రం రాళ్ళపల్లి గారు.
ఆయన ఫోర్స్‌తోనే నేను ఇల్లు కొనడం జరిగింది ఫస్ట్. నేను వాళ్ళ ఇంటి పక్కనే ఉండేవాడిని. వారు ఎక్కడికెళ్ళినా కూడా కార్‌లో నేనే తీసుకెళ్ళడం, తీసుకురావడం. అభిరుచి అని ఈటీవీలో వచ్చేది. బాబాయ్ హోటల్. దాని ద్వారా మేమిద్దరం మా బాబాయ్ అబ్బాయి అని వంటల కార్యక్రమాలు, మళ్ళీ నేను మా అమ్మకి ఇష్టమైన కార్యక్రమం నేను చేయనన్నా అప్పటికి. జబర్దస్త్‌లో బిజీ అమ్మా నీకేం తెలుసు అది ఇది అంటే, పిచ్చా నీకేమన్నా, వంటలంటే ఏంట్రా, రాళ్ళపల్లి గారు ఎంతమందికి అన్నం వండి పెట్టారు నీకు తెలుసు, ఒక కమల్ హాసన్ గారు, కె విశ్వనాథ్ గారు, మా గొల్లపూడి మారుతీరావు గారు, ఆ షూటింగ్ జరుగుతూ ఉంటే ఆయనే చక్కగా వంట పాండి బజార్ ఆ రోజుల్లో శాలిగ్రామంలో అక్కడ భోజనం చేయాలంటే రాళ్ళపల్లి గారి ఇంటికే వెళ్ళేవాళ్ళంట. నాకు భరణి గారి దగ్గర కూర్చుంటే అన్నీ చెప్పేవాడు.
అవును అవును, భరణి తర్వాత మళ్ళీ నువ్వే, తనికెళ్ళ భరణి గారి తర్వాత మళ్ళీ నువ్వే రాళ్ళపల్లి గారి గురుత్వంలో శిష్యరికం చేసి ఇండస్ట్రీలోకి మీడియాలోకి వచ్చిన వాడివి నువ్వే.
అవును. అవును. ఆయన అదే అంటారు భరణి గారు, మా గురువుగారికి శిష్యుడు రా అంటే నువ్వు మాకు అమ్మో మా గురువు సమానుడు బాబు నువ్వు అని ఎక్కడ ఎవరైనా పరిచయం అయితే కూడా మా గురువుగారి శిష్యుడు అండి ఈడని అంటూ ఉంటాడు.
<laughs>
అలాగా నాకు ఆయన దయ ఆ రోజు సార్. మా తల్లి ఎంత ఆనందపడిందో నాకైతే తెలియదు సార్. తల్లి కాబట్టి ఆ ఆనందం అనేది శాశ్వతం. నేను ఎక్కడో పుట్టిన ఒక వ్యక్తిని ఎంతోమంది జీవితాలు రాళ్ళపల్లి గారు చూశారు. చివరి దశలో ఉన్నారు ఆయన. ఇంకొక 2-3 నెలల్లో ఒక లింగైక్యమవుతున్నారన్న క్షణంలో నా ఇల్లు చూసి భావోద్రేకానికి గురయ్యారండి. నేను ఆ ఫోటోలు మీకు ఇస్తాను, వీలైతే అవి ప్రచురం చేయండి.
పెట్టండి, పెట్టు.
అలా చూస్తున్నాడు ఇల్లుని, ఇలా చూస్తున్నాడు. వెంటనే అటు నుంచి బ్రహ్మానందం గారు నా ఇంటికి. ఒక్కొక్కరికి షాక్. బ్రహ్మానందం గారు ఏంటి, ఒక వేణుమాధవ్ ఏంటి, ఒక శ్రీనివాస్ రెడ్డి ఏమిటి, ధనరాజ్ గారు ఏమిటి, వేణు ఏమిటి, అటు జబర్దస్త్ సైన్యం ఏమిటి, ఇటు చూస్తే రఘుబాబు అన్న ఏమిటి. నా కోసం ఏ వత్తు మణికొండకి ఇండస్ట్రీ మొత్తం వచ్చింది. 7 ఏళ్ల క్రితం మణికొండలో సరిగ్గా రోడ్లు లేవు, కార్లన్నీ స్తంభింపైతే పోలీసులు వచ్చారు గురువు గారు. ఒక 4 కార్లలో నా ఇంటికి పోలీసులు వచ్చారు.
శబ్బాష్ శబ్బాష్.
ఏంటండి ట్రాఫిక్ జామ్ అంటే మళ్ళీ నేను ఎస్ఐకి ప్రోటోకాల్ పెట్టించి మళ్ళీ నా ఇంటికి బ్రహ్మానందం రావడం ఏంటి, నా ఇంటికి వేణుమాధవ్ గారు రావడం ఏంటి, నా ఇంటికి తారలంతా దిగి వచ్చిన వేళ అని ఒక పదం ఉంటుంది. ఆ పదానికి నిశ్చేష్టులై నా కుటుంబ సభ్యులని కించపరచను కానీ కించపరుస్తా. ఇట్లా ఉండుండిపోయారు, అలా ఉండుండిపోయారు. ఒక్క మాట, ఒక్క మాట కాదు. అంటే దాన్ని ఏమంటారంటే జరగని అద్భుతం జరిగినప్పుడు ఇది కలనా వైష్ణవ మాయ అని ఒక పెద్ద పదం వాడాలి ఈ సందర్భంలో. అది నిజమైన వైష్ణవ మాయ, శివమాయ అంటా నేను ఆ క్షణంలో. అది ఇప్పటికీ నా జీవితంలో ఇప్పటికీ నేను ఎప్పుడన్నా అనుకున్నప్పుడు నేనేం సంపాదించాను అన్నప్పుడు ఆ వీడియో నేను చూసుకుంటా. ఆ వీడియో మీకు నేను పంపిస్తాను కూడా, లింక్ చూడండి. నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, చంటబ్బాయి అని నా ఒకటి యూట్యూబ్ ఛానల్ ఉంది నాది, అందులో నేను పొందుపరిచాను దాన్ని.
తప్పకుండా పంపించు. ఓకే.
రాళ్ళపల్లి గారు ఎంత చక్కగా వాళ్ళందరూ కూర్చొని, రాళ్ళపల్లి గారు, నరసింహారావు గారు అని మీకు తెలిసే ఉంటుంది, సీనియర్ ఆర్టిస్ట్ అయినా, అందరూ అక్కడక్కడక్కడ కూర్చొని, నా ఇంటి స్విమ్మింగ్ పూల్ అక్కడ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ పక్కన ఒక రకంగా ఉంటుంది, అక్కడ కూర్చొని జోకులు వేసుకుంటూ అలీ గారు, బ్రహ్మానందం గారు, రాళ్ళపల్లి గారు, మణి గారు అందరూ.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.